అంతేనా? అంతే, అంతే.
సార్, ఒక్క నిమిషం సార్. సార్, ఒక్క నిమిషం సార్. సార్, ఇటు చూడండి, మీరు చూడండి, నేను తీస్తా.
వాటర్ బాటిల్ ఇది. మధు, water bottle.
నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్గా నాకు అవకాశం కల్పించిన గౌరవనీయులు ప్రియతమ ముఖ్యమంత్రి వారి గారైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన ప్రియతమ మంత్రివర్యులు న్యాయశాఖ మంత్రి గారైన శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి, విద్యాశాఖ మంత్రి గారైన శ్రీ నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇందాక మార్కెట్ యార్డ్ సమస్యల గురించి పెద్దలు కొన్ని సూచనలు చేసినారు. వాటి గురించి అందరితో చర్చించి తగిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది.
ఇంకా మీరు
ఓకేనా?
కొన్ని నీళ్ళు తాగు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి.